రైతు సోదరులకు నమస్తే అండి. నేను మీ సుధాకర్ని. Pomo Cultivation YouTube channel కు స్వాగతం. కొత్తగా మన Pomo Cultivation YouTube channel చూస్తున్న ప్రతి దానిమ్మ రైతు కూడా ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తెలిసిన ప్రతి దానిమ్మ రైతు కూడా మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సహకరించండి. మన యూట్యూబ్ ఛానల్ ని ప్రోత్సహించడానికి మీ వంతు మీరు కృషి చేయండి. అలాగే నేను యూట్యూబ్ లో పెట్టే ప్రతి వీడియోని కూడా తప్పకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ కాకుండా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ని మీ తోటల్లో, మీ పొలాల్లో ఉపయోగించి లేదా ఇంప్లిమెంట్ చేసి మీరు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ అనేది 100కి 100% రావాలి అంటే వీడియోని కంప్లీట్ గా చూడాలని నేను కోరుకుంటున్నాను. అలా కోరుకొని 100కి 100% మీరు రిజల్ట్ తీసుకొని అనేకులకు ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ సబ్జెక్ట్ లోకి వెళ్తున్నాను. మరి దానిమ్మలో FLOWER SETTING అనేది చాలా కీలకమైన పాత్రను పోషిస్తుంది. అయితే ఇక్కడ కొంతమంది 45 డేస్కి, కొంతమంది 70 డేస్కి, కొంతమంది 90 డేస్ వరకు కూడా FLOWER SETTING చేసుకుంటూనే ఉంటారు. అయితే మనం ఎంత ఫాస్ట్గా FLOWER SET చేసుకుంటే అంత ఫాస్ట్గా క్రాప్ని పూర్తి స్థాయిలో అంటే 6 మంత్స్కే కరెక్ట్ టయానికి హార్వెస్టింగ్ చేసుకుంటాం. అట్లా కాకుండా మనము ఫ్లవర్ని ఇన్ టైంలో లేదా ఫ్లవర్ని ప్రాపర్ టైంలో మనము ఇనిషియేట్ చేసుకోలేదు అంటే మనం ఏం చేస్తామంటే క్రాప్ని 6 నెలలు కాస్త 7 నెలలు, 7 నెలలు కాస్త 8 నెలలు, ఇలా ఒకే క్రాప్ని 2-3 దశలుగా మనం సెట్ చేసుకొని 7 నెలలకు కానీ 8 నెలలకు కానీ హార్వెస్టింగ్ చేసేకి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇన్ టైంలో FLOWER SET కావాలి అంటే, అలాగే మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఫ్రూటింగ్ రావాలి అంటే కొన్ని ఫ్లవర్ బూస్టర్స్ అనేవి చాలా కీలకమైన పాత్ర పోషిస్తాయి. అలాంటి ఫ్లవర్ బూస్టర్లలో నేను చెప్తున్నాను, ఇది ఒక ఫ్లవర్ బూస్టర్. ఇది చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అండి. దీన్ని మనం ప్రాపర్గా వాడగలిగితే, అంటే వారానికి ఒక్కసారి చొప్పున మనం దీన్ని స్ప్రే చేయగలిగితే 45 to 50 days లో మనం ఎక్స్పెక్ట్ చేసిన ఫ్లవర్ అంటే ఇన్ టైంలో ఫ్లవర్ అనేది కరెక్ట్ గా సెట్ అవుతుంది. ఫస్ట్ పాయింట్. రెండవది ఏంటి అంటే ఫ్లవర్ కూడా చాలా క్వాలిటీ ఫ్లవర్ అనేది ఇనిషియేట్ అవుతుంది.
దానితో పాటు మనం ఎక్స్పెక్ట్ చేసిన ఫ్రూటింగ్ కూడా మనకు మొక్క నుంచి ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఫస్ట్ ఇయర్ మొక్క అనుకోండి ఒక 60 to 80, second year మొక్క అనుకోండి 80 నుంచి 100, థర్డ్ ఇయర్ మొక్క అనుకోండి 100 నుంచి 140, 150. అదే ఫోర్త్ ఇయర్ ప్లాంట్ అనుకోండి లేదా ఫోర్త్ క్రాప్ అనుకోండి 150 నుంచి ఒక 180, 200 ఫ్రూట్స్ని సెట్ చేసుకోవాలి. ఇలా మనము ఎక్స్పెక్ట్ చేసిన టయానికి ఫ్లవర్ సెట్ కావాలి అన్నా, మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఫ్రూటింగ్ రావాలి అన్న కొన్ని ఫ్లవర్ బూస్టర్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. అలాంటి ఫ్లవర్ బూస్టరే నేను ఇందాక మీకు ఇంట్రొడ్యూస్ చేసిన ఫ్లవర్ బూస్టర్. దీన్ని మనము ఇన్ టైంలో వాడగలిగితే, ప్రాపర్గా వాడగలిగితే మనం ఎక్స్పెక్ట్ చేసిన టయానికి ఫ్లవర్ సెట్ అవుతుంది. రెండోది, మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఫ్రూటింగ్ కూడా మొక్క నుంచి మనం ఖచ్చితంగా తీసుకోవడానికి లేదా ఆశించినంత దిగుబడి కూడా రావడానికి అద్భుతమైన అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు మిత్రులు ఈ విషయాన్ని గమనించి ఈ ఫ్లవర్ బూస్టర్ని మీరు వాడగలిగితే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. మరి దీన్ని ఎలా వాడాలి, మరి ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే, ఈ యొక్క ఫ్లవర్ బూస్టర్ని మనం అప్లై చేసినప్పుడు లేదా స్ప్రే ద్వారా మనం మొక్కకి ఇచ్చినప్పుడు మొక్కలో ఉన్న ఆక్సిన్స్ కానీ, సైటోకైనిన్లు కానీ, జిబ్బరెలిన్స్ కానీ, ఇథిలిన్లు కానీ ఇలాంటి వాటన్నిటిని సమతుల్యం చేసి, ఫ్లవర్ అనేది ఇన్ టైంలో ఇనిషియేట్ కావడానికి ఇది ఎంతగానో సపోర్ట్ చేస్తుంది. దాంతోపాటు మొక్కకు ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా పెంచేలాగా ఉపయోగపడుతుంది ఈ ఫ్లవర్ బూస్టర్ అనే ప్రొడక్ట్. దాంతో పాటు ఇంకా ఫ్లవర్ కానీ పిందె కానీ లేదా ఫ్లవర్ కానీ ఈ డ్రాప్ అయ్యే అవకాశం ఉంటే, పూతలు కానీ పిందెలు కానీ డ్రాప్ అయ్యే అవకాశం ఉన్నప్పుడు దీన్ని వాడగలిగితే ఉన్న పూత రాలిపోకుండా కంట్రోల్ కావడానికి, రాలిపోతున్న పిందె కూడా రాలిపోకుండా కంట్రోల్ కావడానికి కూడా ఈ ఫ్లవర్ బూస్టర్ అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి విషయాన్ని గమనించి ఫ్లవర్ సెట్టింగ్ టైంలో, ఇన్ టైంలో ఫ్లవర్ సెట్ కావాలి, ఎక్స్పెక్ట్ చేసిన ఫ్రూటింగ్ కూడా 100% మనకు రావాలంటే ఈ ఫ్లవర్ బూస్టర్ మీరు ఉపయోగించుకొని మీ మీ పొలాల్లో మంచి దిగుబడిని మీరు పొందుకొని దానిమ్మలో సక్సెస్ కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, thank you.